Praise the lord అండి అందరికీ. చిన్ని మాటను మీతో పంచుకోవాలని ఈ చిన్ని వీడియో చేస్తున్నాను. మిత్రులారా, స్నేహితులారా, అందరికీ నా వందనములు. సమస్తము నీ మేలు కొరకే అని చెప్తున్నాడు దేవుడు. సమస్తము కూడా ఆయన మన మేలు కొరకే జరిగించుతున్నాను అని చెప్తున్నారు. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అని రోమాపత్రికలో ప్రభువుల వారు సెలవిచ్చి ఉన్నారు. ఈ సృష్టి యావత్తు సృష్టించినది కేవలం మనుష్యుల కోసమే, అంటే మన కోసమే. మనుష్యులు నివసించటానికి యోగ్యంగా దేవుడు భూమి ఆకాశములను సమస్తమును కూడా సృజించిచ్చాడు. పండ్లు, కూరలు, ఆకులు తినడానికి యోగ్యమైనవి, ధరించడానికి యోగ్యమైనవి, మనం మరి రోగం వస్తే మనం నయం చేసుకోవడానికి ఇంకా అనేక రకాలుగా మన కోసమే సమస్త సృష్టి, నీరు, భూమి, ఆకాశము, వెలుతురు, గాలి, చంద్రుడు, చుక్కలు అన్నీ మన కోసమే ఆయన సిద్ధపరిచించాడు. సృష్టిని కలగజేసి దానిని మనిషికి అప్పగించి ఈ భూమిని అందున్న సమస్తమును ఏలమని దానిపైన అధికారాన్ని మనకి అనుగ్రహించాడు ఆ దేవదేవుడు. ఎంత గొప్ప విషయం అండి ఇది. ఆయన సృష్టి మీద మనకు అధికారం ఇచ్చాడు, సృష్టిని ఏలండి అని. మరి ఇదంతా మనిషి దేవునికి వ్యతిరేకంగా పాపము చేయకముందు జరిగింది. దేవుడు మనల్ని ప్రేమించాడు. అయితే ఇప్పుడు కూడా ప్రేమిస్తున్నాడు. మనం పాపి అయినా పాపాన్ని ఆయన ఇష్టపడట్లేదు. కానీ పాపం చేసిన మనిషి పాపి అయి నరకంలో ఎక్కడ కూరుకుపోతాడో అని బాధ చేత తండ్రి, ఆయన తండ్రి మనసుతో తల్లి మనసుతో మన పైన జాలి పడుతూనే ఉన్నాడు. మనిషి పాపం చేయకముందు ఏం చేశాడు ఆయన? సృష్టిని ఏలండి, సృష్టి మీద అధికారం మీదే అని మనకిచ్చాడు. మరి దేవుడు తననిగా ఎంత ప్రేమిస్తున్నాడో, కేవలం తన కోసం ఈ సమస్త సృష్టిని మొత్తాన్ని చేశాడని అర్థం చేసుకోకుండా కృతజ్ఞత లేనివాడై దేవుణ్ణి మనిషి ధిక్కరించాడు. మనం ధిక్కరించాం. ఎవరైనా సహాయం చేస్తే సహాయం పొందాక వాళ్ళని మనం కూడా తిడుతుంటాం, కామెంట్ చేస్తుంటాం, ఏదో ఒకటి మాట్లాడుతాం వాళ్ళని. మామూలే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొనసాగుతూనే ఉంది ఆ పద్ధతి. ఏదైనా బైబిల్లో ఏది కొనసాగిందో, ఏది ఉందో అదే ఇప్పుడు జరుగుతుంది మిత్రమా. కొత్తగా ఏం జరగట్లా. ఆనాడున్నదే ఈనాడు జరుగుతుంది. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, అంటే ఆజ్ఞాతిక్రమమే పాపమని యోహాను సువార్తలో దేవుడు సెలవిచ్చి ఉన్నారు. మనిషి పాపము చేసి దేవుడు తనకు అనుగ్రహించిన ఆధిక్యతను కోల్పోయాడు, ఆధిపత్యాన్ని కోల్పోయాడు. రోమా 6:23లో వ్రాయించిన ప్రకారము పాపం వలన మనిషికి వచ్చు జీతము మరణము. కనుక మనిషి మరణాన్ని పాపం చేసి కొని తెచ్చుకున్నాడు.
దేవుడు చెప్పింది వింటం లేదు. తన ఇష్టానుసారం అతను చేసుకుంటూ ఆ మనిషి పాపంలో పడిపోతున్నాడు, మరణాన్ని కొని తెచ్చుకుంటున్నాడు. అందుకు దేవుడు మనిషిని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఆలోచించక, అర్థం చేసుకోకపోకుండా మనము కూడా అంతే. దేవుడు మనల్ని ప్రేమించి తాను చేసిన సృష్టి అంతటిని పైన అధికారం మనకిస్తే మనిషి సృష్టికర్తనేమిటి, సృష్టిని పూజించడం. దేవుడు మనల్ని ఏలంటిరా అంటే మనం వాటిని పూజిస్తున్నాం. చెట్టుని, పుట్టని, మట్టిని, గాలిని, ధూళిని, నక్షత్రాలని, ఆకాశాన్ని, సూర్యుడిని, చంద్రుడిని, మనిషిని, రాళ్ళని, వెండిని, బంగారాన్ని, డబ్బుని, బట్టలని, సమస్తమైనటువంటి ఆస్తిపాస్తులని, పశు సంపదనన్నింటిని కూడా మనం ప్రేమిస్తున్నాం, దేవుని ఆజ్ఞ మీరుతున్నాం. కానీ ఇది నా గొప్ప అని కూడా మనం అనుకుంటున్నాం కదా. సృష్టిని పూజిస్తున్నాడు. నేను మనిషిని ఎంతగా ప్రేమిస్తున్నాను, మరి మనిషి నన్ను ప్రేమిస్తున్నాడా లేదా అని దేవుడు తెలుసుకోవడానికి ఓ చిన్న పరీక్ష పెట్టాట. చాలా చిన్నదే, కానీ మనం గెలవలేము. ఎందుకంటే మనం ఎప్పుడు కూరుకుపోతూనే ఉన్నాం, దేంట్లో ఒక దాంట్లో కూరుకుపోతున్నాం. అందుకని మనం గెలవలేం కదా, ఓడిపోయాం. అక్కడ ఆనాడు వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళ వారసత్వం మనం కొనసాగించుకుని మనం కూడా అనుక్షణం దేవుని దగ్గర ఓడిపోతూనే ఉన్నాము. ఏం చేశాడు అప్పుడు దేవుడు? దేవుడు మనిషికి చిన్న పరీక్ష పెట్టి ఆ పరీక్షలో అనేక రకాల పండ్లను ఇచ్చాడు. తినండి, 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 ఆరోగ్యము, ఆనందము, క్షేమము, తినండి, తినండి, తినండి అని ఇచ్చాడు. కానీ ఒక్క పండు మాత్రం తినొద్దు సుమా అన్నాడు. అది తింటే ఏమవుతుందో కూడా చెప్పాడు. మనిషి చెయ్యొద్దన్న పని చేయడం మనిషికి బాగా ఇష్టం. అప్పుడు ఏం చేశాడనమాట మనిషి, తినొద్దన్న పండుని తిన్నాడు. ఈ తినమన్నవన్నీ తినేశాడు, ఏం వదిలిపెట్టలే, అన్ని బుక్ వేయటం. మనం అన్ని బుక్కేస్తాం, ఎవడిచ్చినా ఏది ఇచ్చినా బుక్ వేయడమే మన పని. ఆ సామెత ఉంది కదా, నువ్వు అది చెప్పుకుంటారు జోకులు, ఫ్రీగా వస్తాడు ఫినాయిల్ కూడా తాగేస్తాడు అని. ఈ రోజుల్లో తర్వాత చూసుకుందాం, ముందర ఫినాయిల్ ఫ్రీగా వచ్చింది కాబట్టి తాగేస్తున్నాడు అనమాట. అలాగే ఊరి ఉచితంగా ఇచ్చినవి బుక్కుతున్నాం, బుక్కమన్నవి బుక్కుతున్నాం, బొక్కొద్దురా నాయన అని అన్నది కూడా బుక్కేస్తున్నాం అనమాట. ఎందుకంటే దేవుడు ఎందుకు చెప్పాడో అందులో ఏదో ఉంది, అది మనం పొందాలి, మనకు దాచేస్తున్నాడు దేవుడు అని మన బుర్రకి సొంత తెలివితేటలు ఎక్కువ. మనిషి దేవుని ఆజ్ఞను పాటించలేదు. ఎవరైతే దేవునికి లోబడి ఉంటారో వారికి మాత్రమే దేవుడు సృజించిన సమస్తమైన ఆధిక్యత ఉంటుంది. దేవుడు ప్రతి మనిషి వారి జీవితానికి సరిపడా అవసరమైనవన్నీ, అంటే మన జీవితకాలం అంతా మనకి సరిపడనవి, కావలసినవి, అవసరమైనవన్నీ మనం మనల్ని పుట్టించకముందే దేవుడు ముందే సిద్ధపరిచి ఉంచేశాడట. మనం తెలుసుకోలేకపోతున్నాం ప్రియులారా, మనకు అర్థం అవట్లేదు దేవుని ఆలోచన. అంటే దేవుణ్ణి ప్రేమించేవాడు మాత్రమే వాటిని కనుగొనగలడు. సృష్టిలోని ప్రతి మేలు వారి కోసమే దొరుకుతుంది. ఎవరి కోసం? దేవునికి లోబడి ఉండేవారి కోసం మాత్రమే ఆ మేలు, ఆయన దాచిన మేలు పొందుకోగలుగుతారు. అది అర్థమవుతుంది.
దేవుడు తనని ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకోలేని వారు, ఆలోచించలేని వారు, తమ మంచి చెడ్డలు తామే చూసుకుంటూ, నేను ఉద్యోగం చేస్తున్నా, నేను చదువుకుంటున్నా, నేను వ్యవసాయం చేస్తున్నా, నేను గొర్రెలు కాస్తున్నా, నేను కష్టపడుతున్నా, నేను ఆ పని చేస్తున్నా, ఈ పని చేస్తున్నా అని మన బాగోగులు మనమే చూసుకుంటూ ఉంటాం. ఇందులో ఈ సంపాదనలో అనేక కష్ట నష్టాలకు గురవుతూ ఉంటాం. ఆహారము, వస్త్రాలు, గృహము, ఆస్తిపాస్తులు సంపాదించుకోవడానికి జీవితంలోని ప్రతి క్షణాన్ని ఖర్చు పెట్టేస్తున్నాం. దేవుడి దగ్గర ఒక్క సమయాన్ని, ఒక్క నిమిషాన్ని కూడా మనం గడపమండి. దేవుడి దగ్గర గడపాల్సి వస్తే మన కడుపు నొప్పో, కాలు నొప్పో, తలనొప్పో, కంటి నొప్పో, ఆకలో, ప్యాసో, టూసో, లేకపోతే ఫోన్ కాలో వచ్చేస్తుంది. ఆ క్షణమే వచ్చేస్తుంది అనమాట. ఆ దేవుడితో మాట్లాడి, దేవుడు మనతో మాట్లాడే క్షణం. అపవాది ఎంతగా మనిషిని ఆకర్షించేస్తున్నాడో, లోబరి చేసుకుంటున్నాడో. ప్రతి దానికి, ఈ సృష్టిలో చేయబడిన ప్రతి దానికి మనిషికి ఉచితంగా ఇచ్చిన కారణాన ప్రభు ఏం డబ్బు అడగల, వెండి బంగారం అన్నీ ఉచితమే. కాకపోతే అది భూమిలో ఉన్నది పైకి తీసి శుద్ధి చేసి అనుకూలంగా మనకి తయారు చేయడానికి కొంత డబ్బు అవుతుంది. ఆ డబ్బు అధికారికంగా మనం కొనుక్కుంటున్నాం ఆ డబ్బు పెట్టి. అన్నీ ప్రభు ఇచ్చినవే మనకి, ప్రతిదీ మనకి ఆయన ఉచితంగా ఇచ్చిందే. అవి సంపాదించుకోవడానికి మనిషి పడే పాటలకు కారణం వారు దేవుణ్ణి గుర్తించకపోవడమే, దేవుణ్ణి ప్రేమించకపోవడమే. వారి కోసం ఆయన సమస్తము సిద్ధం చేసి ఉంచుతాడు. దేవుడు తన్ను ప్రేమించి వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనపడవు, చెవికి వినపడవు, మనిషి హృదయానికి గోచరం కాలేదు. ఈ విషయం 1 కొరింథీయుల్లో 2:9 వాక్యంలో దేవుడు చక్కగా చెప్పాడండి. మనకు లెక్కలేదు కదా, ఎవరో చెప్తామేంటి, నేను వినడమేంటి, నాకు అన్నీ తెలుసు, నాకు అంతా తెలుసు కదా మన తత్వం అది. అందుకే దేవుణ్ణి ఎరగని వారు దేవుడు తమ కోసం సంసిద్ధపరిచిన వాటిని పొందుకోలేరు. అందువలన దేవుణ్ణి ఎరగని వారు దేవుడు తమ కోసం వారికి ఇచ్చిన సుఖ సంతోషాలు వాటికి దూరం అవుతారు. అది మనం అర్థం చేసుకోవట్లా. మా సొంతంగా మేము సాధించాం, సంపాదించాం అనుకుంటున్నాం. నెబుకద్నెజరు కూడా ఇదంతా నా గొప్పతనం వల్ల, నా యొక్క శక్తి యుక్తుల చేత కదా నేను సాధించబడినాడు ఈ గొప్ప పట్టణం మహానగరాన్ని అనుకున్నాడు. వెంటనే దేవునికి వచ్చేసింది ఆ సంగతి. ఆయన్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాడు, ఏది మేపాలో అది మేపాడు. చరిత్ర మనకు అన్నీ చెప్తోంది, కానీ మనం ఏం చేస్తామంటే మనకి ఇష్టమైన వాటిని తీసుకుంటాం అంతే. దేవుడు చెప్పాల్సిందంతా చెప్పాడు. ఇదంతా మనిషి దేవుని నమ్మకపోవడం వల్ల కలిగే అనర్థం. దీనికంతటికీ మనిషి తానే బాధ్యత వహించాలి. ఎవరు చేసిన తప్పుకి వారు బాధ్యత వహించాలి. ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు. హామాను తెలుసుగా మీకు, ఉరికొయ్యి సిద్ధం చేశాడు. ఎవరి కోసం? ఎవరో కోసం. ఎవరు బలయ్యారు దానికి? తీసుకున్నాడే అంతే.
ఈ సామెతలన్నీ బైబిల్లో నుంచే పుట్టినాయండో, ఎక్కడో పూర్వీకులు చెప్పారు, తాత చెప్పింది, మామ చెప్పింది అనుకుంటాం. అవన్నీ అక్కడి నుంచే పాస్ అయ్యాయి, మనకి కొనసాగుతున్నాయి. కాకపోతే మనం అంగీకరించం, మన మనస్సు అంగీకరించదు. మా పూర్వీకులు అంత గొప్ప ఇంత గొప్ప అంటూ ఉంటాం. తాతగారు నేతులు తాగితే మన మూతి వాసన వస్తుందా? రాదు, పాచికంపే కొడుతుంది. కడుక్కోవాలి ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే. ఆయన రక్తంలో పాపాలన్నీ ఏ తరానికి ఆ తరమే, ఏ మనిషికి ఆ మనిషే కడుక్కుంటూ ఉండాలి, అంతే. ఈ సృష్టిలోని సమస్తము మనుషుల కోసమే, ఆయనని ఎరిగిన వారి కోసమే. మరి ఏం జరిగినా వారి మేలు కోసమే జరుగుతుంది. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా, సుఖమైన దుఃఖదైనా, కోట్ల రూపాయల లాటరీ టికెట్ అయినా, ఉచితంగా నీ గుమ్మంలోకి ఏదొచ్చి పడినా, లేదా శ్రమ చేత నువ్వు దేన్ని సంపాదించుకున్నా, దేవుని ద్వారా అది వస్తే, ఆయన ఆశీర్వాదంతో వస్తే అది మేలే, అది మన కోసమే ఆయన సిద్ధపరిచి ఉంచినదే జరిగిందని మనం భావించుకోవాలి. అప్పుడే దేవుణ్ణి మనం అంగీకరించినట్టు. మరి ఇవన్నీ నువ్వు పొందుకోవాలి అంటే పొందుకుంటావా? సిద్ధపడి ఉండాలి. సిద్ధపడ్డావా? ఇష్టమేనా? ప్రభువుని అంగీకరిస్తావా? హృదయంలో చేర్చుకుంటావా? పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ ప్రేమతో, 100%. ఏమి పాయింట్ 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 కూడా తగ్గడానికి వీల్లేదు, డిస్కౌంట్లు ఉండవు ఇందులో. నీవు ఆయన్ని ప్రేమిస్తే, ఆయన్ని ఆరాధిస్తే, ఆయన్ని ఆనుకుంటే సమస్తము నీ కోసమే. ఆమేన్. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము నిన్ను ప్రేమిస్తూనే ఉంటాం. నీవు మా కొరకు ఏమేమి ఏర్పాటు చేశావో అవి చేసినవన్నీ పొందుకునేలా మాకు సహాయం చేయమని యేసయ్యా నీ నామమును అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. ఎందుకంటే మనంత మనముగా దేన్ని గ్రహించుకోలేం. ఏదైనా గ్రహించుకోవాలన్నా, ఆయన ఇచ్చే మేలును పొందాలన్నా, ఆ గొప్పదనాన్ని అనుభవించాలన్నా ప్రతిదీ ఆయన మనకి సహాయం చెయ్యాలి. గ్రహించుకునే శక్తిని కూడా ఆయన మనకి ఇవ్వాలి. మేధస్సు కూడా ఆయనకి ఇవ్వాలి. నీకేమైనా జ్ఞానం కొదువయ్యున్నదో నన్ను అడుగుము, నేను ఇస్తానని ప్రభువే చెప్తున్నాడంటే మన జ్ఞానం లేదు, కొదువే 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 కొదువే. ఏది కొదువై ఉన్నా మనం ప్రభువుని అడిగితే అది ఆయన ఉచితంగా ఇస్తాడు, సమృద్ధిగా ఇస్తాడు. సద్వినియోగపరుచుకునే తెలివి కూడా, వివేచన జ్ఞానం కూడా ఆయన మనకి ఇస్తాడు. ప్రియులారా, సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారి ప్రభువుల వారి నామమును బట్టి మీ అందరికీ నా యొక్క వందనాలు మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను. Praise the Lord.